Reliance Industries chairman Mukesh Ambani, Reliance Foundation వ్యవస్థాపకురాలు chairperson అయిన nita అంబానీల చిన్న కుమారుడు anant ambani. ఈ ఇరవై ఎనిమిది ఏళ్ల అంబానీ వంశాంకురానికి ఈ సంవత్సరం ప్రత్యేక సంవత్సరంగా ఉంటుందనే చెప్పాలి. ఎందుకంటే అంబానీలలో చిన్నవాడైన అనంత్ ఈ ఏడాది రాధికా మర్చెంట్ను వివాహం చేసుకోబోతున్నారు. గుజరాత్లోని జామ్నగర్లో మార్చి ఒకటి నుంచి మూడో తేదీ వరకు ఈ వివాహం అంగరంగ వైభోగంగా జరగనుంది. ఇప్పటికే ఇక్కడ అనేక సంచలనాలు నమోదవుతున్నాయి. మీకు తెలుసా, వెయ్యి కోట్ల ఖర్చుతో ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో పలు రంగాలకు చెందిన దేశ విదేశీ ప్రముఖులు పాల్గొంటున్నారు. ఈ పెళ్లి వేడుకల మధ్య ఒక్కసారిగా ఓ అద్భుతం గురించి ప్రపంచానికి తెలిసింది. అదేంటంటారా? యానిమల్ రెస్క్యూ సెంటర్ ఫెసిలిటీ, అంటే గాయపడిన ఆపదలో ఉన్న జంతువుల సంరక్షణ కోసం ఏర్పాటైన పునరావాసం అనుకోవచ్చు. Vantara అన్న పదం వింటే హాలీవుడ్ సినిమా అవతార్లో పండోర గ్రహం గుర్తుకు వస్తుంది. సరిగ్గా అలాంటిదే ఈ Vantara. Star of the forest పేరుతో తన పెళ్లి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు anant ambani. ఓపికగా నేషనల్ మీడియా జర్నలిస్టులను వెంటేసుకుని కలియి తిరుగుతూ తాను ఇన్నాళ్లుగా కష్టపడి స్థాపించిన ఈ అద్భుత ప్రపంచాన్ని ప్రజల ముందుంచారు. ఇందులో జంతువులకు రెస్క్యూ, ట్రీట్మెంట్, కేర్ పై దృష్టి సారించడం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే గాయపడిన జంతువులకు ఈ సెంటర్ పునరావాసం కల్పిస్తుంది. నోరు లేని మూగజీవులకు సేవ చేయడం ద్వారా భగవానుడికి దగ్గర కావడం అన్న దృష్టితో ఈ ఫెసిలిటీ పనిచేస్తోంది. అయితే ఇది ఎక్కడుంది, దాని విశేషాలు ఏంటనేది ఇవాల్టి ఇన్డెప్త్ మీ ముందుకు తీసుకురానుంది. గుజరాత్లోని రిలయన్స్ చెందిన జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్ చాలా పెద్దదిగా ఉంటుంది. అనంత్ ముంబైలో జన్మించిన తన తాత ముత్తాతలు నివసించిన స్వస్థలంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకే జామ్నగర్ ప్రాంతంలోని తన పదిహేను ఏళ్ల జీవితాన్ని గడిపారు. ఇక్కడి గ్రీన్ బెల్ట్ లో ఉన్న Vantara ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద సహజ సిద్ధమైన జంతువుల పరిరక్షణ కేంద్రంగా నిలిచిపోనుంది. ఇది మామూలు కేంద్రం ఎంత మాత్రం కాదు. ఘనమైన వారు ఘనమైన ఆలోచనలతోనే ఉంటారు. సరిగ్గా అలాగే రిలయన్స్ గొప్పతనానికి ప్రతీకగా అనంత్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన స్థాపించిన ఈ కేంద్రంలో జంతు సంరక్షణ, సంక్షేమం కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ నిపుణులతో దీనిని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రం కృత్రిమంగా నిర్మించబడిన దట్టమైన అడవులలో జంతువుల కోసం సహజ సిద్ధమైన పద్ధతులతో ఉంటుంది. సహజమైన సుసంపన్నమైన పచ్చని ఆవాసాలు Vantara సొంతం. అనంత్ తన తాజా ఇంటర్వ్యూలో Vantara గురించి గొప్పగా చెప్పుకొచ్చారు.
నేను చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు జంతువులను జాగ్రత్తగా చూసుకోమని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మా నాన్న అతిపెద్ద వన్యప్రాణి ప్రేమికులలో ఒకరు. ఉదాహరణకు మేము చిన్న వయసులో ఉన్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు ఆఫ్రికా, రణథంబోర్, కన్హా, బాంధవ్గర్, కాజీరంగ అడవులకు తప్ప మరే ఇతర కుటుంబ సెలవులకు వెళ్ళలేదు. మా నాన్న మమ్మల్ని సెలవులకు అడవికి మాత్రమే తీసుకువెళ్లేవారు. సాధారణంగా పెంపుడు జంతువుల కోసం దేశవ్యాప్తంగా చాలా మంచి పనులు చేస్తున్న వారు చాలా మంది ఉన్నారు. కానీ వన్యప్రాణుల కోసం చాలా తక్కువ మంది ఉన్నారు. వన్యప్రాణులు కాలక్రమేణా అంతరించిపోతున్నాయి. మన దగ్గర యాభై నుంచి అరవై కంటే ఎక్కువ అంతరించిపోతున్న జాతులు ఉన్నాయి. ఇప్పటికే వివిధ నేపథ్యాల నుంచి, సర్కస్ల నుంచి, రోడ్డు ప్రమాదాల నుంచి, జంతు మానవ సంఘర్షణల నుంచి, రద్దీగా ఉండే జంతు ప్రదర్శనశాలల నుంచి అనేక రకాలైన వన్యప్రాణులను రక్షించాం. వాటిలో పెద్ద జంతువులైన ఏనుగులు, చిన్నవైన పక్షులు, పాములు కూడా ఉన్నాయి. వన్యప్రాణులను కాపాడడానికి అత్యాధునికమైన హాస్పిటల్ కావాలి అనుకున్నాను. అందుకు తోడు అత్యాధునిక సదుపాయాలు ఉండాలి. వాటిని బోనులలో ఉంచడం నాకు ఇష్టం లేదు. అవి సహజంగా పెరిగే ఆవాసాలలో ఉండేలా చూడాలనుకున్నాను. అందుకే ఆ దిశగా చాలా కష్టపడ్డాం. అలా అలా ఏళ్ల పాటు చేసిన కృషి వల్లే ఇప్పుడు vantara సిద్ధమైంది. ఇరవై నాలుగు గంటలు వ్యాపారం కోసం కష్టపడే అంబానీ కుటుంబానికి ఇది అవసరమా అంటూ చాలా మంది నన్ను అడిగారు. కానీ ఇది నా కల. అమ్మ సహకారంతో, సోదరుడు సోదరి సహకారం, తండ్రి ప్రోత్సాహంతో నాదంటూ ఓ ప్రపంచాన్ని సాకారం చేసుకున్నానని గర్వంగా చెబుతున్నారు anant ambani. ఆధ్యాత్మికతకు ప్రాధాన్యత ఇచ్చే anant ambani జంతువులకు సహాయం చేయడం అనేది దేవునికి సేవ చేయడమేనని భావిస్తున్నట్లు చెప్పారు. నేను మత విశ్వాసాలను బలంగా నమ్ముతాను. జంతువులకు సహాయం చేయడం మంచి పనులుగా భావిస్తాను. రాముడికి జటాయువు, కృష్ణుడికి ఏనుగు సాయం చేశాయి. దుర్గాదేవి సింహంపై ప్రయాణించింది. హనుమంతుడు స్వయంగా వానరం అవతారంలో జన్మించారు. వినాయకుడు ఏనుగుకు ప్రతీక. అందుకే నేను దేవుల నుంచి ప్రేరణ పొందాను. జంతువులు భగవంతుని సృష్టి. మనం దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడలేకపోయినా ఈ జంతువులకు సేవ చేయడం ద్వారా నేను దేవుణ్ణి సేవిస్తున్నానని నమ్ముతున్నాను అని anant ambani వివరించారు. ఇటు ఋగ్వేదంలో శ్రీకృష్ణుడు అన్ని జీవులు సమానమని అంటారు. మనిషి దగ్గర నుంచి తేనెటీగ, చీమ వరకు అంతా సమానమే. ఇక్కడ మేము కప్పల నుంచి ఎలుకల వరకు ప్రతి దానికి జాగ్రత్త తీసుకుంటామని అనంత్ అంటున్నారు. చాలా మంది వ్యక్తులు, సంపన్నులు మానవ సంక్షేమం కోసం పనిచేస్తున్నారు. కానీ జంతు సంరక్షణలో చాలా కొద్ది మంది మాత్రమే పనిచేస్తున్నారు. నేను మాత్రం జంతు సంరక్షణను ఎంపిక చేసుకున్నాను అని చెప్తున్నారు. భగవంతుని ఆశీర్వాదంతో నేను జంతువులకు సేవ చేయాలనుకుంటున్నాను. జీవితంలో ఎవరైనా సరే దేవుడిని ప్రత్యక్షంగా చూడలేరు. కానీ నేను ప్రతి జంతువులో దేవుడిని చూస్తున్నాను. గోవులో అరవై నాలుగు కోట్ల మంది దేవతలు ఉంటారని మన ధర్మంలో చెప్పారు. కానీ నాకు ఆవులో మాత్రమే కాదు, ప్రతి జంతువులోనూ దేవతలు కనిపిస్తారు అంటూ anant ambani తనలోని ధార్మికతలో ఓ కొత్త కోణాన్ని చెప్పుకొచ్చారు. పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. అలాగే అంబానీ కుటుంబంలోనూ వారి సంతానంపై ముఖేష్, నీతా అంబానీల ప్రభావం ఉంది.
Anant Ambani రూపొందించిన ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద జంతువుల రక్షణ పునరావాస కేంద్రంగా గుర్తింపు పొందనుంది. Vantara రూపకల్పనలో తన తల్లి nita ambani నుంచి స్ఫూర్తి పొందినట్లు anant ambani తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, జంతువుల సంరక్షణలో నా తల్లి నిబద్ధత, వాటిపై చూపే కరుణ నన్ను బాగా ప్రభావితం చేసింది. అమ్మ యుక్త వయసులో ఉన్నప్పుడు ముప్పై వీధి కుక్కలను పోషించింది అని తన తల్లికి జంతువుల పట్ల ఉన్న కరుణను చెప్పుకొచ్చారు. వన్యప్రాణుల సంరక్షణలో భాగంగా వెటర్నరీ డాక్టర్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి దేశంలోని మొట్టమొదటి యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నారు. యువ వెటర్నరీ వైద్యులు మా ప్రోగ్రాంలో పాలు పంచుకుంటున్నారు. ఇప్పటికే వారికి శిక్షణ ఇస్తున్నాం. వచ్చే మూడు నాలుగేళ్లలో వైల్డ్ లైఫ్ వెటర్నరీ కోసం పూర్తి స్థాయి యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని anant ambani తెలిపారు. Vantaraలో భాగంగా దేశంలోని నూట యాభై జంతు ప్రదర్శనశాలల సామర్థ్యాన్ని పెంపొందించే చర్యలు చేపట్టబోతున్నారు. ప్రతి జూలో రిలయన్స్ నుంచి ప్రపంచ స్థాయి సౌకర్యాలు కల్పించబోతున్నారు. గుజరాత్లోని జామ్నగర్లో రిలయన్స్ రిఫైనరీ కాంప్లెక్స్ ఉంది. ఇక్కడి గ్రీన్ బెల్ట్ లో vantara జూ మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. సంరక్షించిన వన్యప్రాణులు వృద్ధి చెందడానికి సహజమైన పచ్చని ఆవాసాలతో అడవి వాతావరణం కల్పించారు. ఇప్పటికే రెండు వేలకు పైగా వన్యప్రాణులను సంరక్షించి వాటికి ఇక్కడ ఆవాసం కల్పిస్తున్నారు. Vantara ఫెసిలిటీని సందర్శించడానికి ప్రజలకు అనుమతి ఉంటుందా అనే ప్రశ్నకు అనంత్ స్పందించారు. మా తొలి ప్రాధాన్యత గాయపడిన జంతువులకు చికిత్స అందించి వాటి అవసరాలకు ప్రాధాన్యత ఇస్తాం. అంతరించిపోతున్న జాతుల పరిరక్షణపై దృష్టి సారిస్తాం. రాబోయే రోజుల్లో మా ఈ పార్కుకు సందర్శకులను అనుమతిస్తాం అని అన్నారు. ప్రస్తుతం Anant Ambani, Radhika Merchant pre wedding celebrations ఘనంగా జరుగుతున్నాయి. ఇందుకోసం బాలీవుడ్, హాలీవుడ్ తారాలోకం జామ్నగర్ కు దిగివచ్చింది. ఇంటర్నేషనల్ పాప్ స్టార్ రిహన్నా తన బృందంతో దిగివచ్చింది. ఇక ఈ ఈవెంట్ లో సచిన్, ధోని లాంటి సెలబ్రిటీలు ప్రముఖుల లిస్టుకు అంతే లేదు. ప్రముఖులంతా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు.